Pan India rebel star darling Prabhas నటించిన kalki twenty eight ninety eight A D చిత్రం విడుదలై ఘన విజయం దిశగా దూసుకువెళుతోంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే లాంటి భారీ తారాగణంతో పాటు ఇతర స్టార్ నటులు కూడా అతిథి పాత్రల్లో తళుక్కున మెరిశారు. ఈ సినిమా హాలీవుడ్ స్థాయిలో విజువల్ వండర్గా రూపుదిద్దుకుందని, తెలుగు సినిమా స్థాయిని మరో స్థాయిలో నిలబెట్టిందని అందరూ అభిప్రాయపడుతున్నారు. Nag Ashwin కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కిందంటున్నారు. సూపర్ హిట్ అవుతుందా, బ్లాక్ బస్టర్ అవుతుందా అనేది తేలడానికి రెండు మూడు రోజుల సమయం పడుతుంది. కానీ kalki విజయంపై prabhas, అశ్వనీదత్, nag Ashwin తోపాటు తారాగణంతో పాటు సినీ పరిశ్రమలోని పలువురు ప్రముఖులు కూడా సంతోషంగా ఉన్నారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని మరిన్ని భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించవచ్చని అంటున్నారు. Prabhasకు, nag Ashwinకు అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరిద్దరి ఫోన్లు ఉదయం నుంచి హోరెత్తిపోతున్నాయి. kalki హిట్ వల్ల అందరూ సంతోషంగా ఉన్నప్పటికీ ఒక స్టార్ హీరో మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి కారణం ఏమై ఉంటుందా అని పరిశ్రమ వర్గాలు చర్చించుకుంటున్నాయి. సదరు హీరో కూడా పాన్ ఇండియా హీరోగా ఇప్పుడిప్పుడే రూపాంతరం చెందుతున్నాడు. ఇటీవలే విడుదలైన అతని చిత్రం తెలుగులో కన్నా హిందీలోనే విజయం సాధించింది. రానున్న సినిమాలు కూడా పాన్ ఇండియా సినిమాలుగానే చేస్తూ prabhas స్థానాన్ని ఆక్రమిస్తాడని ఆ హీరో అభిమానులు సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు హోరెత్తిస్తున్నారు. ప్రస్తుతం ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా prabhas కొనసాగుతున్నాడు. అతని హీరోయిజం, క్రేజ్ ధాటికి సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్ లాంటి స్టార్ హీరోలే ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. ఇటువంటి తరుణంలో Prabhasను దెబ్బకొట్టి అతని స్థానాన్ని ఆక్రమించడం అంటే అంత తేలికయ్యే పనేం కాదు. పరిశ్రమలో అందరితో prabhas ఎంతో ఆప్యాయంగా మసలుకుంటాడు. సదరు హీరో మాత్రం అందరినీ అలా దగ్గరకు తీయలేడు. మరి భవిష్యత్తులో ఏం చేస్తాడు?